ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశం కోసం తెలంగాణ EPCET ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ రేపటి నుంచి కూడా ప్రారంభమవుతుంది. దీంట్లో మూడు విడతలుగా ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ జరుగుతుందని జేఎన్టీయూ ఇప్పటికే ఆ, ప్రకటించింది. దాంట్లో భాగంగా దీంట్లో శనివారం అంటే రేపటి నుంచి ఇక్కడ జూలై ఏడవ తేదీ వరకు స్లాట్ బుకింగ్ కొనసాగిస్తారు. తరువాత జూలై ఆరు నుంచి పదవ తేదీ వరకు వెబ్ ఆప్షన్ల కేటాయింపు జరుగుతుంది. అదేవిధంగా జూలై పద్నాలుగు, పదిహేను తేదీల్లో తొలి విడత మాక్ సీట్ల కేటాయింపు ఉంటుంది. ఆ తరువాత జూలై పద్దెనిమిది లోపు తొలి విడత సీట్ల కేటాయింపు చేస్తామని జేఎన్టీయూ ప్రకటించింది. అదేవిధంగా రెండో విడత కౌన్సిలింగ్ జూలై ఇరవై ఐదు నుంచి రెండో విడత కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. ఇరవై ఆరు నుంచి ధృవపత్రాలు సర్టిఫికేషన్ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వెబ్ కౌన్సిలింగ్ని రెండో విడతకి చే- చేపడతారు. అదేవిధంగా ముప్పై లోపు రెండో విడత సీట్ల కేటాయింపు జరుగుతుంది. జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు రెండు లోపు ఈ విద్యార్థులకి రిపోర్టింగ్ చేయాలని కూడా జేఎన్టీయూ ఇక్కడ తన ప్రకటనలో తెలపడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు ఐదు నుంచి మూడో విడత కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. ఐదున స్లాట్ బుకింగ్కి, ఆరున సర్టిఫికేట్ వెరిఫికేషన్ని, తరువాత ఆగస్టు ఆరు, ఏడు తేదీల్లో తొలి వెబ్ ఆప్షన్లు అంటే తుది విడత వెబ్ ఆప్షన్లకి అవకాశం కల్పించింది. ఆగస్టు పదవ తేదీలోగా తుది విడతలో సీట్ల కేటాయింపు చేస్తామని జేఎన్టీయూ ప్రకటించింది.